హాస్టల్లో పురుగులన్నం పెడుతున్నారని అడిగితే టీచర్లు వేధిస్తున్నారంటూ విద్యార్థినులు రోడ్డుపై బైఠాయించారు. టీచర్ల వేధింపులు భరించలేకపోతున్నామని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. శంషాబాద్ మండలం పాలమాకుల్లో ఉన్న kasturba గాంధీ బాలికల విద్యాలయంలో కొన్ని రోజులుగా హాస్టల్లో విద్యార్థులకు పెట్టిన అన్నం, సాంబార్ టిఫిన్లలో పురుగులు వస్తున్నాయని సదరు విద్యార్థినులు చెబుతున్నారు. టీచర్లకు మినరల్ వాటర్, విద్యార్థులకు బోరు వాటర్ ఇస్తున్నారని గత ఎన్నోసార్లు ఉన్నతాధికారులకు, టీచర్లకు మొరపెట్టుకున్నా టీచర్ల వేధింపులు పెరగడంతో న్యాయం జరగట్లేదని శుక్రవారం పాలమాకుల వద్ద గల హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై విద్యార్థినులు బైఠాయించి ఆందోళనకు దిగారు. kasturba గాంధీ బాలికల విద్యాలయం ప్రిన్సిపల్ మాధవి, టీచర్ల మధ్య విభేదాలు రావడంతో వారు ఒకరిపై ఒకరు కోపాలు పెంచుకుని ఏమీ ఎరుగని విద్యార్థులపై వేధింపులు చేస్తున్నారన్నారు. విద్యార్థుల ధర్నాలను శాంతింపచేయడానికి రంగారెడ్డి జిల్లా D E O Sushindar Rao, Shamshabad M E O Laxman Naik, Shamshabad police station C I Narender Reddy చేరుకొని సమస్యలు వారం రోజుల్లో తీరుస్తామని డీఈఓ సుశీందర్ రావు, సిఐ నరేందర్ రెడ్డి హామీ ఇవ్వడంతో విద్యార్థినులు ఆందోళనను విరమించారు. రంగారెడ్డి జిల్లా డీఈఓ సుశీందర్ రావు మాట్లాడుతూ పాలమాకుల్లోని kasturba గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులకు ఉన్న సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం జరిగేలా చూస్తామన్నారు. టీచర్ల మధ్య అవగాహన లేకపోవడం వల్లే పాఠశాలలో సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పారు. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది, ముందు ఏడవకు, ఏడవకు.
ఇక్కడ వినోద్ ఒక మాట, మనము ఎడ్యుకేషన్ పర్సన్
రమ్మను, రమ్మని సీఎం, కలెక్టర్ రమ్మను, కలెక్టర్ రమ్మను సార్, నేను వేస్తా. ఇప్పటికీ ఎస్ఓ, డిఈఓ అందరూ, ఎంఎస్ అందరూ వచ్చారు, ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇప్పటికీ.